ఇంటి పన్నులు పెంచే విషయంలో కూడా మీ పాత్ర ఉందని మీ పైన విమర్శలు వస్తున్నాయి.
ఖచ్చితంగా ఉంది. లేదని ఎవడన్నాడు?
మీరే భారం పెంచారు ప్రజలు.
అవును, నేనే పెంచా, ఒప్పుకుంటున్నా, నేనే పెంచానండి. నువ్వు డబ్బులు లంచం ఇచ్చి 66 కోట్లకి 600 వేసుకుంటే సమర్థించనా? 66 కోట్లు
ఎవరో ఇచ్చారు 66 కోట్లు.
ఇదే వేగుంట రాము వాళ్ళు. 66 కోట్లకి నువ్వు ట్యాక్స్ ఎంత వేసావు? 8,000 వేసావు. ఎంత ఎగ్గొట్టారు? 1,75,000 వేసావు. అంటే నువ్వు 1,00,000 రూపాయలు 1,70,000 ఎగ్గొట్టినట్టేగా గతంలో. ఎవరికన్నా ఆ క్రమంలో ప్రభుత్వ అధికారులు తప్పు చేశారేమో నాకు తెలియదు, కానీ వీడు డబ్బులు తీసుకుని లక్షల లక్షల రూపాయల లంచాలు తీసుకుని పంచుకునే దగ్గర తగదబడి వార్డు నెంబర్లు వీళ్ళు పిటిషన్లు పెట్టుకుంటే నా దాకా వచ్చింది డబ్బు. ట్యాక్స్ డబ్బులు దీన్ని తక్కువ వేశారు, వాటిని పెంచండి అని. తీరా వెరిఫికేషన్ నేనేమన్నా డిపిఓ, నేను గవర్నమెంట్ పెట్టా, గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది వెరిఫై చేయండి అని. వెరిఫై చేస్తే ఏంటి అక్కడ 8 లక్షల దానికి 8,000, 3 లక్షల దానికి 3,000. ఇదే నువ్వు వేసే ట్యాక్సులు. ఎంత డబ్బు తినేసావు వాళ్ళ దగ్గర?
అంటే లంచాలు తీసుకుని వాళ్ళకి ట్యాక్సులు తక్కువ వేశారు.
మరి నేను లంచం తీసుకోలేదు కాబట్టి, నేను లంచం తీసుకుంటే అసలు ఈ గొడవలే లేవు ఇవాళ. నేను కూడా లంచం తీసుకుని ట్యాక్సులు కోటేశ్వర్లందరికీ ట్యాక్స్ తగ్గించేస్తే ఈ గొడవ ఉంది ఇవాళ. ఇవాళ ఏం గొడవ ఉంది? ట్యాక్స్ పెంచేశాడు, పెంచేశాడు, పెంచేసాడు. పెంచాడా, ఎగ్గొడితే కట్టించాడా? రెండిట్లో ఒకటి తేల్చండి, తేలద్దు కొద్ది రోజుల్లో. దొంగతనం చేసిన వాళ్ళకి, ఎగ్గొట్టిన వాళ్ళకి ట్యాక్స్ పెరిగిందా? నిజాయితీగా మరి ఊరంతా ఎందుకు పెరగలే? ట్యాక్స్ ఊరంతా పెరగాలి కదా, ఎందుకు పెరగలే? 4,500 ఉంటే 400 మంది పెరిగిందా? ఎందుకు పెరిగింది 400 మందికి 10%కి? మన ఎవరో సంగతి నాకెందుకు, నాదే ఉదాహరణ. నా కొట్టు ఏమండి, నా కొట్టుకి 200 రూపాయలు ట్యాక్స్ వేశారు, తప్పేనా? మా నాన్న డబ్బులు ఇచ్చి ఎంచుకున్నాడు. మా నాన్నే, బయట వాళ్ళు ఎందుకు కామెంట్ చేయాలి? మా నాన్నే డబ్బులు ఇచ్చి కొట్టుకు 200 ఇచ్చాడు. బెజవాడ రోడ్లో 20,000 అద్దె వస్తుంది.
అప్పుడు వేసింది ఎవరో ట్యాక్సులు.
ఈ అదోనే ఇంకెవరు ఆడే చెప్తున్నాడు 60 ఏళ్ళ నుంచి మాదే పెత్తనం అని, 60 ఏళ్ళ నుంచి మాదే పెత్తనం అని చెప్తున్నాడు. ఎవడ పెత్తనం చేశాడు ఆడే చెప్పు. 200 ట్యాక్స్ వేయటం ఏంటయ్యా కొట్టుకి? కమర్షియల్ ట్యాక్స్, కమర్షియల్ షాపింగ్కి 6,000 పడింది. ఎన్ని రెట్లు పెరిగింది? 200 6,000 అంటే ఎన్ని రెట్లు పెరిగింది? అంటే నువ్వు ఎంత ఎగ్గొట్టావు? మా నాన్న ఎంత ఎగ్గొట్టాడు ట్యాక్స్? ఎన్ని ఏళ్ళు ఎగ్గొట్టాడు? 6,000 కట్టాల్సింది 2,000 కట్టి కాకానమ్మ మహేశ్వరరావు ఎంత ఎగ్గొట్టాడు? బయట వాడిని కామెంట్ చేస్తే ఇవన్నీ బురద, నాకెందుకు, నన్ను నేను కామెంట్ చేసుకుంటున్నా.
6,000 ట్యాక్స్ పడేదానికి 200 ట్యాక్స్ చేస్తావా? నువ్వు 10,000 తీసేసుకుంటావా, పంచేసుకుంటావా? అది కూడా మరి అందరికీ పంచకపోతే మరి పిటిషన్లు పెట్టుకోరా? పంచుకోవడంలో కూడా తేడాగా దొబ్బిన డబ్బులు. లేదు, మా ఇంటికి ఎంత వేశారండి ట్యాక్స్? 2 అంతస్తులు మేడ ఎంత వేశారు? 1000 రూపాయలు వేయించారు. కొట్లకేమో 200 వేశారు. పెద్ద పెద్ద కాంప్లెక్సులు, పెద్ద పెద్ద కాంప్లెక్సులకి ఏమండి, పెద్ద పెద్ద కాంప్లెక్సులకి 2 లక్షలు వేసేసాట 8,000 వేసి నువ్వు ఎంత డబ్బు తిన్నావు? లేదు, నీ హయామంతా ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు గడిచిందంటే ఎన్ని లక్షలు పోయింది పంచాయతీకి? నువ్వు ఇట్లా మోసం చేసి కేవలం పంచాయతీకి సంవత్సరానికి 25 లక్షల రూపాయలు వచ్చేది చేశారు వీళ్ళు. 25 లక్షల రూపాయలు వస్తే జీతాలు ఎట్ట ఇవ్వాలి, కరెంటు బిల్లు ఎట్ట కట్టాలి? ముందు అసలు ఖర్చుల సంగతి, డెవలప్మెంట్ సంగతి పక్కన పెట్టేయండి. డెవలప్మెంట్కి వద్దు, నిత్యావసరం పనిచేసే జీతగాళ్ళకి కరెంటు బిల్లుకి డబ్బులు వచ్చినాయా? కట్టగలిగావా? నువ్వు అప్పు చేసి కరెంటు అప్పు చేశారంటున్నావు, నువ్వు అప్పు చేయలేదా? నువ్వు అప్పు అప్పు చెప్పలేదా? కరెంటు ఎన్ని లక్షల కరెంటు బిల్లు కట్టకుండా అప్పు అప్పు చెప్పావు నాకు? రికార్డెడ్గా ఉంటుంది, చూడొచ్చుగా.
అంటే మీరు 200 రూపాయలు ఉన్న ట్యాక్స్ని, అంటే 1200 రూపాయలు ఉన్న ట్యాక్స్ని మీరు 24,000 పెంచారని మీ పైన విమర్శలు.
ఏమంటే ఒక ఆమె పూరిల్లు, ఒక ఆమెది పూరిల్లు, 300 ట్యాక్స్, 3 అంతస్తులు బేడగట్టి గ్రానైట్ వేసి మహారిచ్గా బిల్డింగ్ కడత తర్వాత 17,000 పడుద్ది. దాన్ని నేను బాగా అయినా ట్యాక్స్ ఫిక్స్ చేసేది నేనా? దానికి రూల్స్ ఉన్నాయి. నేను ఒకటే చెప్పా, మీరు అక్రమాలు చేసినా, అన్యాయంగా ట్యాక్స్ వేసినా, రూలు తప్పినా నేను ఊరుకోను, నేను డబ్బు తీసుకోను, నాకు డబ్బు అక్కర్లేదంటే ముగ్గురు ఆఫీసర్లు మారిపోయారు. తెలుసా మీకు? అక్కడ ట్యాక్స్ దగ్గర డబ్బులు వసూలు చేయటానికి బందర్లో 2 లక్షలు 3 లక్షలు కట్టి ఇక్కడికి వస్తారు డబ్బు తెగుదామని. ముగ్గురు పారిపోయారు నన్ను చూసి. ఎందుకంటే నాకు అక్కర్లేదు, నాకు అసలు నేను డబ్బు తీసుకోను, నేను రూల్ ప్రకారం చేయండి, నేను డబ్బు తీసుకోనంటే ముగ్గురు పారిపోయారు. ఎవడో వచ్చాడు, వేసాడు. వేస్తే నేను ఆ రోజున నా టైంలో ఈ సోకాల్డ్ బిల్డింగులు అన్యాయంగా ఎక్కువ పడిన వాళ్ళ దగ్గర లక్షల లక్షల డబ్బులు నేను వసూలు చేసుకుంటే అంత ట్యాక్స్ పడేది కదా వాళ్ళకి. ఇవాళ ఇవ్వడం లేదు, నేను మంచోడిని అయ్యేవాడిని.
అంటే మీరు పంచాయతీకి ఆదాయం పెంచారు.
అసలు ఏదండి పంచాయతీ ఆదాయం పెరగటం కాదండి, అసలు పంచాయతీ నడిచేది ఎట్టాగండి? పంచాయతీకి ప్రభుత్వం నుంచి నడక డబ్బు రాదు. వాటర్ మెయింటెనెన్స్ కానీ లేకపోతే పారిశుద్ధ్యానికి కానీ దేనికి ప్రభుత్వం నుంచి డబ్బు రాదు. కేవలం ట్యాక్స్ వసూలుతోనే పంచాయతీ నడుస్తుంది. మనకి ఇండస్ట్రీస్ ఏమి లేవు. వేలేరు ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఏపూరు ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇళ్ళ ట్యాక్సులు రాకపోయినా వేరే ట్యాక్సులు గట్టిగా వస్తాయి. ఇక్కడ ఏది ఇళ్ళ ట్యాక్సులు తప్ప వేరే ఆధారం లేదు.
మీరు వసూలు చేసారా? పెరిగినటువంటి
ఒక్క రూపాయి నాకు కట్టల ఎవడు ఎదురు కట్టపోగా మామూలు కూడా కట్టల, అంతకుముందు కట్టేది కూడా కట్టల. అయినా సరే నేను ఎక్కడా లోడ్ చేయలే. మీరు ఇవాళ పంచాయతీ పారిశుద్ధ్యం కార్మికులు కానీ పంచాయతీ కార్మికులను పిలిచి కాకాని బాబు గారు ఒక్కరోజు లేటుగా ఇచ్చారా జీతం అని అడగండి. మరి కోటి రూపాయలు చిల్లరా ఇవాళ ఇంత 3 నెలలకు కోటి రూపాయలు రాశారు ఖర్చు లేదు, ఇప్పుడు కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది, వసూలు చేసేసారు. 15 మంది తప్ప అందరూ కట్టారు ఆ ట్యాక్స్. నేను పెంచిన ట్యాక్స్ 15 మంది తప్ప అందరూ కట్టేశారు. మరి అంత ట్యాక్స్ వసూలు అయింది కదా, మరి 4-5 నెలలు జీతాలు ఎందుకు ఇవ్వట్లా? నేను నా దగ్గరికి వస్తే నేను ఇచ్చే డబ్బు, వాళ్ళకి జీతాలకు డబ్బులు లేవంటే మళ్ళీ అప్పు ఇచ్చా, నాకు సంబంధం లేదు పంచాయతీ. ఎందుకు ఇవ్వట్లా? వాళ్ళకి ఇస్తున్నారా కరెక్ట్గా జీతాలు? అదే స్టాఫ్ని పిలిచి అడగండి, బాబు గారి టైంలో జీతం ఆగిందా ఒక్కరోజు? ఇవాళ ఎన్ని నెలలు అవుతుంది జీతం? మరి ఎంత ట్యాక్స్ పెరిగింది? ఈ స్టేజ్లో కూడా రన్ చేయలేకపోతున్నారు పంచాయతీ. ఇంత ట్యాక్స్ పెంచేశాడు, ద్రోహం చేశాడు అంటున్నారు, ఇంత ట్యాక్స్ పెరిగింది అంటున్నారు. పెరిగిన తర్వాత పంచాయతీ రన్ చేయలేకపోతున్నారు. ఏ పెంపు లేకుండా ఉన్న పంచాయతీ ట్యాక్స్ కూడా కట్టకుండా నాకు ఎదురు తిరిగి ఈయనంత పిలిపించి ట్యాక్స్ కట్టొద్దంటే కట్టకపోతే కూడా నేను డెవలప్మెంట్ ఆపానా? ఎవడో ట్యాక్స్ పెంచాలన్నా ఏ ప్రెసిడెంట్ పెంచాలన్నా హక్కు లేదండి. ట్యాక్స్ పెంచాలంటే గవర్నమెంట్ పర్మిషన్ కావాలా, గవర్నమెంట్ని అడగాల. నా పేరు చెడగొట్టకపోతే ఊళ్ళో మరి నేను పెద్దోడిని అయిపోతా కదా, నా పేరు ఎట్టగొట్ట చెడగొట్టాలి కదా. నేను నాకు నా పేరు వస్తే మరి ఎట్లాగా నన్ను ఎదవకని చూపించాలి కదా జనానికి. చూపించాలంటే లేని చెప్పాలి కదా. ట్యాక్స్ ఏ ప్రెసిడెంట్ అని పెంచుతాడా? హక్కు ఉందా ప్రెసిడెంట్కి? ఈ రాష్ట్రంలో ఏ ప్రెసిడెంట్ కానీ హక్కు ఉందా ట్యాక్స్ పెంచడానికి? నేను ఏమైనా పెంచానా? నేను ఉన్నది పిటిషన్లు వచ్చినాయి, ఈ పిటిషన్లు ఎంక్వైరీ చేయండి అని గవర్నమెంట్కి అప్పచెప్పా తప్పది. ఏమండి, వీళ్ళు దొబ్బిన డబ్బులు పంచుకోవటానికి తేడా పడి ఒకళ్ళ మీద ఒకళ్ళు పిటిషన్ పెట్టుకున్నారు. ట్యాక్స్లు ఎగ్గొట్టిన వాళ్ళ దగ్గర తీసుకున్న డబ్బులు పంచుకోవటానికి ఎన్ని లక్షలు కాజేశారు వీళ్ళు. కోటేశ్వరుల దగ్గర కోట్లు కోట్లు ఉన్న కోటేశ్వరుల దగ్గర పెద్ద పెద్ద మేళ కట్టిన వాళ్ళ దగ్గర వందల రూపాయలు, వేల లక్షల రూపాయలు వేయాల్సింది వందలేసి ఎంత తినేశారు వీళ్ళు.
అసలు ట్యాక్స్ తగ్గించడానికి పంచాయతీకి రైట్స్ ఉందా లేదా?
ఉంది. ఎట్ట తగ్గించారు మరి? ఇప్పుడు రాయల హంపికి ఎట్ట తగ్గించారు? వేరే కావాల్సిన వాళ్ళకి ఎట్ట తగ్గించారు ట్యాక్స్? నేను ప్రెసిడెంట్కి దిగిపోగానే వల్లభనేని వంశీ పంచాయతీ ఎవరికి అప్పు చెప్పాడో తెలుసా? ప్రజలు తెలుసా? కనీసం వేగుంటరాముకి అప్పు చెప్పారు. కనీసం నన్ను తలవలా, నన్ను పిలవలా, నన్ను చేయమల్లా. వేగుంటరాముకు పంచాయతీ అప్పచెప్పి కమిటీ వేసి కమిటీ సభ్యులకి ఈయన చైర్మన్గా ఉండి దయాల రాజేశ్వరరావు, స్రవంతి చిట్టిబాబు గారు, కొల్లి వెంకటరావు, దయాల నాయుడు గారు అబ్బాయి, లేకపోతే నాయుడు గారు, 5-6 సభ్యులుగా వేసి దానికి ప్రెసిడెంట్గా ఈయన పెట్టారు. ఇన్ఛార్జ్ ప్రెసిడెంట్గా వేగుంటరాముని పెట్టాడు. పెట్టి ఎండిఓకి చెప్పారు. 3-4 కోట్లు ఖర్చు రాశారు. తెలుసా మీకు ఈ సంగతి?
2 సంవత్సరాలుగా.
ఏం చేశారు? ఒక రోడ్డు వేయలే, ఒక డ్రైన్ కట్టలా, చిన్న పని కూడా చేయలే. ఇదే వేగుంటరాము గారు 3-4 కోట్లు ఖర్చు రాసి పారేశారు. మరి ఆ టైంలో కాకాని బాబు పెంచినాడు అని చెప్పి మీరు అభియోగించిన ట్యాక్సులు తగ్గిటానికి నీకు అవకాశం ఉందిగా. తీర్మానం పెట్టి ఎవరికైతే అడ్డగోలుగా ట్యాక్స్ పెరిగిందన్నాళ్ళు వాళ్ళది తీర్మానం పెట్టి కొలతలు కొలిసి కొలతల్లో అన్యాయంగా ఎక్కువ పడితే దాన్ని రెగ్యులర్ చేసేసే హక్కు పంచాయతీకి లేదా?
అదే ఉందా అని అడుగుతున్నాం మేము.
ఉంది. వేగుంటరాము చేయలే, నాటకాలు ఆడాడు, జనాన్ని మోసం చేశాడు అతను. నాటకాలు ఇవన్నీ, డ్యాన్సులు. ట్యాక్స్ తగ్గిగా హక్కు లేనప్పుడు రాయల హంపికి ట్యాక్స్ ఎక్కడ తగ్గింది? ఒక దారి తగ్గితే అందరూ తగ్గియొచ్చుగా. డ్యాన్సులు ఏంటి రాము గారు వీళ్ళందరూ ట్యాక్స్ వసూలు చేసి తినేసాను. ఒకసారి పెద్ద పొట్టేసి నాకు ఏగుంటరాము గారి ఫోటో ఇచ్చాడు ఆంధ్రజ్యోతిలో. ఐడియా ఉందో లేదు? ట్యాక్స్ వసూలు చేసే హక్కు నాకుందా? ట్యాక్స్ జమ చేసే హక్కు నాకుందా? లేదు ట్యాక్స్ వాడుకునే హక్కు నాకుందా? కేవలం ఇతనికి పేరు రాకూడదు ప్రజల్లో, ఇతన్ని భ్రష్టు పట్టించాలి, అల్లర్లు అల్లర్లు ఒక టార్గెట్గా పెట్టి 5 ఏళ్ళు 6 ఏళ్ళు 7 ఏళ్ళు నుంచి దిగిపోయాక కూడా అల్లరి చేస్తున్నారంటే అది నిజమా టార్గెట్?